జిల్లాలో విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను పురస్కరించుకుంటూ ప్రజల్లో అవినీతి పట్ల అవగాహన కల్పించే దిశగా ర్యాలీ నిర్వహించడం జరిగిందని డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం రాజమహేంద్రవరంలో ఏసీబీ కార్యాలయం ఆధ్వర్యంలో మోరంపూడి వద్ద విజిలెన్స్ అవగాహన వారోత్సవాల ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా A C B Deputy Superintendent of Police M Kishore Kumar మాట్లాడుతూ, విజిలెన్స్ అవేర్నెస్ వీక్ సందర్భంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అవినీతిపై అవగాహన కల్పించి అవినీతి రహిత సమాజం స్థాపించాలని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వ అధికారులు తమ పని చేయడానికి ఎవరినైనా లంచం అడిగితే toll free number one zero six four లేదా nine double four zero double four six one six zero, nine double four zero double four six one six one, eight double three two nine seven one zero four one, nine double four zero double four six one six three నెంబర్లకు ఫోన్ చేసి లేదా స్వయంగా ఏసీబీ ఆఫీస్కు వచ్చి ఫిర్యాదు చేయవలసిందిగా ఆయన పేర్కొన్నారు. విజిలెన్స్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన మరియు వక్తృత్వ పోటీలను ఏకేసీ జూనియర్ కాలేజ్, అక్షరాశ్రీ స్కూల్లో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో A C B inspector D Vasukrishna, why Satish, S I S Wilson Babu, A C B అధికారులు, సిబ్బంది, చైతన్య కళాశాల విద్యార్థులు, నగర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.